బాబు గారు నిన్న ఒంగోలు రావడం సందర్భంగా మేమందరం ఖతార్ నుంచి ఇక్కడ రావడం జరిగింది. గ్రౌండ్ వర్క్లో ఆల్మోస్ట్ ఆల్ టూ మంత్స్ నుంచి పనిచేస్తున్నాము ఖతార్ ఎన్ఆర్ఐ టీడీపీ. సో మా గ్రౌ మా టీం గ్రౌండ్ వర్క్లో మెయిన్గా దేని మీద బాగా ఫోకస్ చేస్తుందంటే మెయిన్గా ఫస్ట్ ఉద్యోగాలు. గత ఐదు సంవత్సరాల నుంచి మన ఏపీలో this is statistics ఏం చెప్తాయి అంటే every year one point four million students are coming from the universities and colleges. One point four million వస్తుంటే అందుట్లో one point four percent of the students కూడా జాబులు రావట్లేదు. అంటే దీని అర్థం ఏంటంటే నిరుద్యోగ సమస్య విపరీతంగా పెరిగిపోతుంది ఏపీలో. కూడు గుడ్డ గురించి, పేరెంట్స్ గురించి, గ్రాండ్ ఫాదర్స్ గురించి పిల్లలు డొక్క చేతిలో పట్టుకొని వేరే స్టేట్స్కి మోరల్గా ఏడ్చుకుంటూ వేరే వేరే స్టేట్స్కి వెళ్ళిపోతున్నారు. ఇక్కడ ఏమీ లేదు వాళ్ళకి, ఉన్నదంతా ఒకటే, మందు, సారాయ్, గుట్కా, ఇవి తప్పితే ఇక్కడ ఏమీ లేవు ఏపీలో. సో ఎన్ఆర్ఐ టీడీపీ, మన ఎన్ఆర్ఐ టీడీపీ ప్రెసిడెంట్ అయిన డాక్టర్ వేమూరి రవి గారిని పర్సనల్గా కలిసి ఎన్ఆర్ఐ టీడీపీ వాళ్ళందరం కలిసి ఓ మెమోరాండం ఇవ్వడం జరిగింది. మేము విజయవాడలో పార్టీ ఆఫీస్ దగ్గర ఒక ఫైవ్ టు సిక్స్ రూమ్స్ ఉన్న ఒక పెద్ద హాల్ తీసుకొని అక్కడ స్కిల్ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని ఏర్పాటు చేశాం. దాంట్లో మన పిల్లలకి కార్పెంటర్ అయితేమి, ఎలక్ట్రీషియన్ అయితేనేమి, ఇన్స్ట్రుమెంట్ టెక్నీషియన్ అయితేమి, ప్లంబర్ అయితేమి, ఇవన్నీ మేము వాళ్ళకి ఫ్రీగా స్కిల్ డెవలప్మెంట్ చేస్తున్నాం. చేసి ఇప్పటి వరకు ఆల్మోస్ట్ ఆల్ యుఎస్ఏకి కొంతమందిని ఎంప్లాయ్ ఎంప్లాయ్మెంట్గా పంపించడం జరిగింది. ఖతార్ కూడా కొంతమందిని పంపించడం జరిగింది. వాళ్ళందరూ బాబు గారి చేతి మీదుగా ఆఫర్ లెటర్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ ఇప్పుడు విదేశాల్లో ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఏంటి, మన గవర్నమెంటు లేకపోయినా కూడా మన పసుపు సైనికులు అందరూ కష్టపడి ఉద్యోగం లేకుండా వన్ పాయింట్ ఫోర్ మిలియన్ బయటికి వెళ్ళిపోతుంటే వృధా భక్తిగా మేము సహాయం చేస్తున్నాం. ఈ రోజున అందరం కలిసి బాబు గారికి మేము చేసిన ప్రతిజ్ఞ ఏంటంటే this one, this one, this one. మేము మన ప్రభుత్వం రాగానే ఫస్ట్ మంత్ నుంచి మేము చేయబోయే ఫస్ట్ కార్యక్రమం ఏంటంటే పిల్లలు ఎవరైతే చదువుకొని అన్ఎంప్లాయ్మెంట్గా ఉంటూ వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ట్రైనింగ్ ఇప్పించి మా కంట్రీస్ తీసుకెళ్ళి వాళ్ళకి జీవనోపాధి చేద్దామని మా యొక్క షెడ్యూల్లో ఇది ప్రథమంగా జరిగ చేయడం జరిగింది. నెంబర్ టూ నెంబర్ టూ ఏంటంటే మన ఏపీలో ఆంధ్రప్రదేశ్లో రోడ్లో ఎంత అధ్వానంగా ఉన్నాయో అందరికీ తెలుసు. ఈ వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ ఆల్ రోజుకి ఇరవై ఐదు మంది ఆన్ the spot చనిపోతున్నారు. This is mainly statistics ఏం చెప్తున్నాయి అంటే ఓన్లీ రోడ్ యాక్సిడెంట్స్. రోజుకి ఇరవై ఐదు మంది మన ఏపీ రాష్ట్రంలో చనిపోతున్నారు. దీనికి అనాలిసిస్ కన్సల్టెంట్స్ చేసిన రిపోర్ట్ ఏంటంటే this is because of the road conditions. So దీనికి కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్దలతో మాట్లాడి ఎన్ఆర్ఎస్ వాళ్ళ సహాయంతో తోడ్పాటుతోటి ఈ మెయిన్ అట్లీస్ట్ ట్రాఫిక్ జోన్లో మంచి రోడ్స్ వేయించడానికి మేము శాయశక్తులా కృషి చేస్తాం. Number three, health. ఈ హెల్త్ అనేది చాలా very very important for us. మేము హెల్త్ ఇష్యూని బాగా చాలా సీరియస్గా తీసుకుంటున్నాము. ఢిల్లీలో మన కేజ్రీవాల్ గారు చేసినటువంటి టైప్ ఆఫ్ మోడల్ ప్రాజెక్ట్స్ని తీసుకొచ్చి ప్రతి విలేజ్లో కూడా ఇటువంటి ఏర్పాటు చేయడానికి మేము చాలా కృషి చేస్తున్నాము. కానీ మా తరఫు నుంచి ఎన్ఆర్ఐ ఖతార్ టీడీపీ తరఫు నుంచి మెడికల్ క్యాంప్స్ ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి పెట్టడానికి మేము ఆల్రెడీ డెసిషన్ తీసుకున్నాము. దీనికి అయ్యే ఖర్చులన్నీ కూడా మేమే భరాయిస్తాం, ఎన్ఆర్ఐ టీడీపీ భరాయిస్తుంది. సో మెడికల్ క్యాంప్స్ గురించి ప్లాన్ చేస్తున్నాము. ఇది రోడ్ మ్యాప్ తయారవుతుంది. Next next point, N R I T D P ఫ్యూచర్లో ఇంతకు ముందు చాలా కార్యక్రమాలు చేయటం జరిగింది. ఎన్ఆర్ఐ టీడీపీ ఖతార్ తరఫున ఆల్మోస్ట్ ఆల్ ఇరవై రెండు మందికి ఎవరికైతే యాక్సిడెంట్స్ అయ్యి కాళ్ళు పోయినోళ్ళు, చేతులు దెబ్బతిన్నోళ్ళు, హార్ట్ ఆపరేషన్స్, కిడ్నీ ఆపరేషన్స్ ఇవన్నీ మేము ఖతార్ టీడీపీ తరఫున చేశాం. చేయటమే కాకుండా వాళ్ళందరికీ చెక్స్ మేము ఖతార్ నుంచి విజయవాడ వచ్చి పర్సనల్గా బాబు గారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. సో ఇవన్నీ మన ఎన్ఆర్ఐ టీడీపీ ద్వారా మేమందరం చేస్తున్నాం అన్నమాట. ఇవన్నీ ఇందువల్ల ఎందుకు మేము మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తాం, మీడియా మిత్రులు రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, మేము ఎక్కడో ఉండి ఏదో ఇంత సాయం చేస్తున్నాం కాబట్టి అని కాదు మిమ్మల్ని డిమాండ్ చేసేది. మీరు నగ్న సత్యాన్ని పబ్లిక్లోకి తీసుకెళ్ళండి. ఏం జరుగుతుంది యాక్చువల్గా ఏపీలో, మన పిల్లలకు ఉద్యోగాలు రావాలా వద్దా, మన పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు చూసుకోవాలా వద్దా, దీని గురించి మీరు ప్రతి రూట్ కాజ్గా తీసుకొని ప్రతి ఏరియాకి వెళ్ళేటట్టుగా మీరు దీన్ని సాధ్యమైనంత వరకు స్ప్రెడ్ స్ప్రెడ్ చేయండి న్యూస్ని. చేసిన తర్వాత మ్యాక్సిమంగా మన అందరికీ కూడా సాధ్యమైనంత వరకు న్యూట్రల్ ఓట్స్ కన్వర్ట్ చేస్తూ టీడీపీని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా మీడియా మిత్రుల ద్వారా అందరినీ కోరుకుంటున్నాను.
లక్ష మందికి పైగా విదేశాల నుంచి ఓటు వేయడం కోసం ఈ సంవత్సరం ప్రత్యేకంగా బాబు గారి రిక్వెస్ట్ మేరకు మేమంతా వచ్చామండి. మేము గత నా పేరు రవి పొనుగుమాటి, నేను ఎన్ఆర్ఐ టీడీపీ ఖతార్ శాఖకి జనరల్ సెక్రటరీగా నా సర్వీసులు అందించే అవకాశం నాకు దొరికింది గత నాలుగు సంవత్సరాలుగా. మేమంతా కూడా ఎన్నో సందర్భాలుగా సమావేశమై మాట్లాడుకొని ఒక లక్ష మందికి పైగా విదేశాల నుంచి అన్ని అన్ని దేశాల నుంచి ఓటేయడానికి వాళ్ళ వాళ్ళ నియోజకవర్గానికి వచ్చారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇరవై ఐదు పార్లమెంట్ నియోజకవర్గాల్లో, నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థుల్ని బలపరిచి వాళ్ళని అత్యంత మెజారిటీతో గెలిపించే ఏకైక ఉద్దేశంతో మేము ఇక్కడికి వచ్చాం. మన రమణయ్య గారు చెప్పినట్టుగా మన ప్రభుత్వం అంటూ వస్తే గవర్నమెంట్ తరఫున ఎంతో చేయొచ్చు. అందరికీ మా వంతు సహాయంగా మాకు తెలిసిన కంపెనీ, మేము వర్క్ చేసే పని కంపెనీస్లో కానీ, మేము గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఖతార్లో పనిచేస్తున్నాం. మా సో మా మిత్రులు ఎంతోమంది ప్రపంచవ్యాప్తంగా పనిచేస్తున్నారు. వాళ్ళకి తెలిసిన కంపెనీస్లో కానీ, వాళ్ళ ఫ్రెండ్స్లో కానీ, వాళ్ళ సొంత కంపెనీస్లో కానీ యువతకి బ్రహ్మాండమైన నైపుణ్యం లేకపోతే నైపు స్కిల్ డెవలప్మెంట్ ద్వారా రమణయ్య గారు చెప్పినట్టుగా వాళ్ళకి స్కిల్ డెవలప్ చేసి వాళ్ళకి ఉద్యోగాలు కల్పించే విషయంలో శక్తివంతం లేకుండా ఖతార్ ఎన్ఆర్ఐ ఖతార్ టీడీపీ తరఫున కానీ, ఎన్ఆర్ఐ టీడీపీ తరఫున కానీ మేమందరం కలిసికట్టుగా ప్రయత్నిస్తాం. మేము మేము దీనికి మేము అందరం మిమ్మల్ని అడిగేది ఏంటంటే, యువతంతా ఒకసారి not only బయట నుంచి మేము విదేశాల నుంచి వచ్చి ఇక్కడ ఓటు వేస్తున్నప్పుడు బయట హైదరాబాద్లో వర్క్ చేసేవాళ్ళు కానీ, చెన్నైలో వర్క్ చేసేవాళ్ళు కానీ, బెంగళూరులో వర్క్ చేసేవాళ్ళు కానీ వాళ్ళంతా కూడా కంపల్సరీగా ఆల్రెడీ వచ్చిన వాళ్ళకి ధన్యవాదాలు. ఇంకా డిసైడ్ కాని వాళ్ళకి దయచేసి మీరు అందరు రాండి, వచ్చి మన కూటమి అభ్యర్థుల్ని అత్యంత మెజారిటీతో గెలిపించి మన నవ్యాంధ్రకి, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి మీరు కూడా ఒక వృత్తాపతిగా సహాయం చేయాలి, మీరు కూడా దోహదపడాలి. ఎందుకంటే ఎందుకంటే ఎందుకు చెప్తానంటే vote has its own consequences. Vote vote ప్రతి ఓటు దాని కాన్సిక్వెన్సెస్ ఉంటాయి. సో కాబట్టి ఆ దాన్ని మనం రైట్ వేలో ప్రతి ఒక్కరు ఓటుని వాళ్ళు ఎక్సర్సైజ్ చేస్తే, యూజ్ చేసుకుంటే మనకి మన రాబోయే యువతకి, రాబోయే రాష్ట్ర భవిష్యత్తుకి ఇది దోహదపడతాయి. ఈ ఎన్నికలు నిజంగా చెప్పాలంటే ఇది తెలుగుదేశం పార్టీ గురించో లేదంటే మా ఎన్ఆర్ఐస్ గురించి కాదండి, ఇది ఆంధ్ర రాష్ట్రానికి చిట్ట చివరి అవకాశం. ఈ అవకాశాన్ని మనం కోల్పో కోల్పోతే రాష్ట్రం నష్టపోతుంది, తద్వారా రాష్ట్రంలో ఉండే నివసించే ప్రజలంతా నష్టపోతారు. కాబట్టి ఈ ఒక్క విషయాన్ని మీరు చివరిగా మైండ్లో పెట్టుకొని కూటమి అభ్యర్థుల గెలుపులో మీరు కూడా భాగస్వామ్యం కావాలని ఎక్కువ టైం నేను తీసుకోదలుచుకోలేదు. మిత్రులు కూడా మాట్లాడాలని రిక్వెస్ట్ చేసుకుంటా యువతందరికీ పేరు పేరున నేను మనవి చేసుకుంటున్నాను. ఓట్ ఫర్ కూటమి.
అన్ని ఆఫీసుల్లో నుంచి మా ఎన్ఆర్ఐ టీడీపీ వింగ్ నుంచి మేము వాగ్దానం చేసిన వన్ ల్యాక్ జాబ్స్, అంతర్జాతీయ జాబ్స్ మేము వింగ్ అన్ని పార్టీ ఆఫీసులో రిలీజ్ చేసేసి యువతకు మేము ఒక వాగ్దానం చేశాము. సో బేసిక్గా మనము మన చంద్రబాబు నాయుడు గారు స్వర్ణాంధ్రప్రదేశ్ కోసం కృషి చేసి ట్వంటీ ట్వంటీ విజన్తో స్టార్ట్ చేసి స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించాడు. ఆ ఫలితాలు కూడా మనం చూస్తున్నాము. సో ఇప్పుడు మనం విడిపోయిన ఆంధ్రప్రదేశ్ని సంపూర్ణ ఆంధ్రప్రదేశ్గా చేసుకోవడం కోసం మన బాబు గారు మన మనకు అవసరం ఉంది. సో మన యువత లాస్ట్ గడిచిన పది ఐదు సంవత్సరాల నుంచి మన రాష్ట్రంలో అభివృద్ధి, డెవలప్మెంటు ప్లస్ రాజధాని కన్స్ట్రక్షను ప్లస్ పోలవరం ప్రాజెక్ట్స్, వివిధ రకాలైన ఇండస్ట్రియలైజ్ పోలరైజేషను ఇవన్నీ జరగలేదు. అందువల్ల మన ఆంధ్రప్రదేశ్లో చదువుకున్న యువత అందరూ కూడా నిరుద్యోగంతో బాధపడుతున్నారు. వాళ్ళందరి కోసం మేము సైతం బాబు గారితో అంటూ ఎన్ఆర్ఐ వింగ్ నుంచి మేము వచ్చే ఐదు సంవత్సరాల్లో వన్ ల్యాక్ అంతర్జాతీయ ఉద్యోగాలు మేము కూడా బాబు గారితో చేరి అంతర్జాతీయ ఉద్యోగం మేము ఇస్తామని చెప్పేసి మేము వాగ్దానం చేశాము. సో మేము సైతం బాబు గారితో జై టీడీపీ, జై ఆంధ్రప్రదేశ్. Thank you.